పాఠశాల విద్యాశాఖ తెలంగాణ వారి సూచనల ప్రకారము రాష్ట్రంలోని అన్ని ఉన్నత పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు మరియు ప్రాథమిక పాఠశాలలలో ప్రతి నెల మూడవ శనివారం రోజు PTM అనగా పేరెంట్ టీచర్ మీటింగ్లు నిర్వహించాలి. PTMను ఎలా నిర్వహించాలి? PTM ముందు చేయాల్సినటువంటి పనులేంటి? సమావేశం సమయంలో చేయాల్సిన పనులేంటి? విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో ఏ ఏ విషయాలు చర్చించాలి అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క లిస్టు తయారు చేసుకోవాలి. ఒకే కూటంలో ఒకరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నా సరే ఒక పేరెంట్ను మాత్రమే లెక్కలోకి తీసుకోవాలి. ఆ నెలలో PTM సమావేశం ఏ తారీఖున నిర్వహిస్తున్నామో తెలియజేస్తూ తేదీ మరియు సమయాన్ని ఖచ్చితంగా మెన్షన్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఇన్విటేషన్ లెటర్ పంపించాలి. దానిపై తల్లిదండ్రుల చేత సంతకం చేయించుకొని తీసుకొని రమ్మని విద్యార్థులకు చెప్పాలి. అలాగే AAPC chairman, sarpanch, MPTC అలాగే పాఠశాలకు సహకారం అందించే గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పంపాలి. సమావేశం గదిలో ఏర్పాటు చేయడానికి PTM ఫ్లెక్సీని ప్రింట్ చేయించుకొని పెట్టుకోవాలి. సమావేశం రోజు ఏం చేయాలి? సమావేశాన్ని ఏ గదిలో నిర్వహిస్తామో ఎంపిక చేసుకోవాలి. ఆ గదిలో వెనకాల ఫ్లెక్సీని ఏర్పాటు చేయాలి. మినిట్స్ పుస్తకాన్ని సిద్ధంగా పెట్టుకోవాలి. వచ్చిన వారి యొక్క సంతకాలు తీసుకోవడానికి అటెండెన్స్ షీటు కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే తల్లిదండ్రులందరూ ఉత్సాహంగా సమావేశంలో పాల్గొనడానికి ముందస్తుగా ఏదైనా వినోద కార్యక్రమాన్ని కానీ, ఆట కానీ, లేదా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమం కానీ నిర్వహించడానికి సిద్ధంగా ఉండాలి. దానికి అవసరమైన సామగ్రిని ఏర్పాటు చేసుకోవాలి. సమావేశ సమయంలో ఏం చేయాలి? సమావేశాన్ని మూడు భాగాలుగా విభజిస్తాము. మొదటిది ఎంగేజ్. సమావేశానికి వచ్చేటటువంటి తల్లిదండ్రులను సాదరంగా ఆహ్వానిస్తూ వారందరినీ కూడా సమావేశపు గదిలో కూర్చోబెట్టాలి. సమావేశపు గదిలో ప్రధానోపాధ్యాయుడు మరియు కొంతమంది ఉపాధ్యాయులు ఉండి పేరెంట్స్ అందరినీ కూడా పాఠశాలకు అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో చర్చిస్తూ ఉండాలి. కోరం వచ్చిన తర్వాత సమావేశాన్ని ప్రారంభించాలి. ప్రధానోపాధ్యాయుడు సమావేశాన్ని ప్రారంభిస్తూ AAPC chairperson, sarpanch, MPTC మరియు పాఠశాలకు సహకారం అందించేటటువంటి ముఖ్యులందరిని కూడా వేదిక మీదికి ఆహ్వానించాలి. తర్వాత తల్లిదండ్రులందరి చేత ఒక 10 నిమిషాలు ఏదైనా సంసిద్ధత కార్యక్రమాన్ని నిర్వహించాలి.
పాట పాడించుట, కూరగాయలు పండ్లు ఆట, అంత్యాక్షరి ఆట, బతుకమ్మ ఆట, కుర్చీల ఆట, బెలూన్లతో ఆట, ఏదైనా ఒక చిన్న సంసిద్ధత కార్యక్రమాన్ని నిర్వహించాలి. సమావేశంలో రెండవ భాగము ఎడ్యుకేట్. దీనికోసం 20 నుంచి 30 నిమిషాలను కేటాయించాలి. ప్రతి నెల పేరెంట్ టీచర్ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నాము, దాని ఆవశ్యకత ఏంటి, తల్లిదండ్రులందరూ కూడా ఈ మీటింగ్లో ఏ విధంగా భాగస్వాములు కావాలి, విద్యార్థుల బాగోగుల గురించి ఏ విధమైనటువంటి చర్చ సాగించాలి, పాఠశాల అభివృద్ధి కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులను కల్పించుకోవడంలో ఏ విధమైనటువంటి చర్యలు కనుక్కొనాలి తదితర విషయాలన్నింటినీ గురించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల చేత చర్చించాలి. వారందరికీ కూడా వాటిపై అవగాహన కల్పించాలి. పాఠశాలలో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉండాలి? సహపాఠ్య కార్యక్రమాల నిర్వహణలో ఉపాధ్యాయులకు తోడ్పాటు అందించుట, పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో స్వచ్ఛందంగా పాలుపంచుకొనుట, తల్లిదండ్రులు వారి వృత్తి పనుల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించుట, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, పండుగల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించుట. అలాగే ఇంటి దగ్గర తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉండాలి? ఇంట్లో రీడింగ్ కార్నర్ ఏర్పాటు చేయుట, విద్యార్థులందరూ ప్రతిరోజు పాఠశాలకు హాజరగునట్లు చూచుట, రోజువారీ నిత్యకృత్యాలను సమర్థవంతంగా క్రమం తప్పకుండా చేయించుట, బాహ్య పఠనం చేయించుట, రోజువారీ హోంవర్క్లను పూర్తి చేయించుట, ఇంటి పనులలో తల్లిదండ్రులకు సహకరించేటట్లు చేయుట, తోటి విద్యార్థులతో కలిసిమెలిసి ఆడుకునేటట్లు చేయుట, బడిలో నేర్చుకున్న పాఠ్యాంశాలలోని సామర్థ్యాలను ఇంటి దగ్గర పరిశీలించుట, ఇంటింటా చదువుల పంట యాప్ను డౌన్లోడ్ చేసుకుని విద్యార్థుల చేత ప్రాక్టీస్ చేయించుట. ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు వీటిపై ప్రశ్నలు జవాబుల కార్యక్రమం నిర్వహించి తల్లిదండ్రులకు ఉన్నటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేయాలి. ఇంటింటా చదువుల పంట యాప్ను అందరి ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసి పెట్టాలి. మూడవ పార్ట్ ఎంపవర్. తల్లిదండ్రులందరి చేత ముఖాముఖిగా చర్చించాలి. సమావేశానికి హాజరైన ప్రతి తల్లిదండ్రిని కూడా ఈ చర్చలో పాల్గొనేటట్లు చేయాలి. వారి యొక్క పిల్లలను పిలిపించి వారి ముందు వారి యొక్క ప్రగతిని పరిశీలించాలి. వారు చేసినటువంటి ప్రాజెక్టు పనులను చూయించాలి. అది ఏ విధంగా చేసిరో విద్యార్థుల చేత వివరింపజేసి దానిపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి.
అందరి ముందు విద్యార్థులను ప్రోత్సహిస్తూ మెచ్చుకోవాలి, వారిని ప్రశంసించాలి. ప్రాజెక్టు పనులలో, ఇతర కార్యక్రమాలలో విద్యార్థులకు పూర్తి సహకారం అందిస్తున్నటువంటి తల్లిదండ్రులను సమావేశ మందిరంలో అందరి ముందు ప్రశంసిస్తూ వారిని సన్మానం చేయాలి. వివిధ పరీక్షలలో విద్యార్థులు సాధించినటువంటి ప్రగతిని తల్లిదండ్రులతో చర్చించాలి, సూచనలను, సలహాలను స్వీకరించాలి. విద్యా బోధనలో ఉపాధ్యాయులు అవలంబిస్తున్న వినూత్న పద్ధతులను, బోధన కోసం ఉపయోగిస్తున్న బోధనాభ్యసన సామగ్రిని మొత్తం తల్లిదండ్రులకు ప్రదర్శన చేయాలి. ప్రభుత్వం తరపున విద్యార్థులకు అందిస్తున్న అన్ని ఉచిత పథకాల గురించి తెలియచేయాలి. పాఠశాలలో ఉదయం అందిస్తున్న రాగి జావా, మధ్యాహ్నం అందిస్తున్న మధ్యాహ్న భోజనం పథకం గురించి తల్లిదండ్రులకు పూర్తిగా తెలియచేయాలి. ఒకరిద్దరు తల్లిదండ్రుల చేత మధ్యాహ్న భోజనాన్ని తినిపించి దాని యొక్క నాణ్యతను పరిశీలింపచేయాలి. మిడ్ డే మీల్స్ ఏజెన్సీ వారికి తగు సూచనలు, సలహాలను ఇప్పించాలి. పాఠశాలకు అత్యవసరమైనటువంటి మౌలిక సౌకర్యాల కల్పన కోసం తల్లిదండ్రుల సహకారాన్ని కోరుకొనుట. మరుగుదొడ్ల నిర్వహణ, బడితోట నిర్వహణ, మంచినీటి నిర్వహణ, విద్యుత్తును సమకూర్చుట మొదలగు అంశముల మీద చర్చించి తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని కోరాలి. చివరగా సమావేశంపై తల్లిదండ్రుల అభిప్రాయాలను మొత్తాన్ని సేకరించాలి. సమావేశంలో మొదటి నుంచి చివరి వరకు జరిగిన అన్ని కార్యక్రమాలను, చర్చలను, తీర్మానాలను తీర్మానాల రిజిస్టర్లో నమోదు చేయాలి. హాజరైనటువంటి తల్లిదండ్రులందరి సంతకాలు తీసుకోవాలి. ముఖ్య విషయం, సమావేశంలోని అన్ని ముఖ్య కార్యక్రమాలను ఫోటోలు తీయాలి. కొద్ది కొద్దిగా వీడియోలను కూడా రికార్డు చేసుకోవాలి. ఫోటోలను, వీడియోలను మంచి డాక్యుమెంటేషన్ తయారు చేసి కాంప్లెక్స్కు మరియు ఎంఈఓకు అందించాలి. ముఖ్య గమనిక, సమావేశం ముగిసిన తర్వాత తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో PTM కాలంలో సమావేశానికి సంబంధించినటువంటి తీర్మానాల ప్రతులను, అలాగే మంచి మంచి ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఇది తప్పనిసరి. సో డియర్ టీచర్స్, PTM సమావేశాన్ని విజయవంతంగా ఏ విధంగా నిర్వహించాలో, ఏ ఏ కార్యక్రమాల మీద చర్చించాలో, ఎలాంటి తీర్మానాలు తీసుకోవాలో మీ అందరికీ చక్కగా అర్థమైందనుకుంటా. All the best teachers.